Hi friends, welcome to N K Nature Vlogs. ఈరోజు మీకు నడికుడి శ్రీకాళహస్తి రైల్వే లైన్లో భాగంగా పొదిలి రైల్వే స్టేషన్లో నూతనంగా నిన్నటి వరకు జరిగినటువంటి పనులను మరియు ఇక జరగవలసిన పెండింగ్ పనులను వివరిస్తూ పొదిలి రైల్వే స్టేషన్ యొక్క నూతనమైన పూర్తి వీడియోను చూపించబోతున్నాను. ఇప్పుడు మనము వెళ్తున్నటువంటి మార్గము పొదిలి నుండి ఒంగోలు వెళ్ళేటువంటి ప్రధానమైనటువంటి మార్గం అండి. ఇక్కడ పొదిలి ఒంగోలు వెళ్ళేటువంటి అండర్ పాస్ బ్రిడ్జి వస్తుంది. ఇప్పుడు మీకు కనిపిస్తున్నది ఆ అండర్ పాస్ బ్రిడ్జి. ఇప్పుడు కట్టవైపు మార్గాన పొదిలి స్టేషన్కి వెళ్తున్నామండి. ఇది తాత్కాలికమైన మార్గమే అండి ప్రస్తుతానికి. ఇక్కడ కనిపిస్తున్నది పొదిలి నుండి మర్రిపూడికి వెళ్ళేటువంటి మార్గంలో నిర్మించినటువంటి అండర్ పాస్ బ్రిడ్జి అండి. ఈ వైపు మార్గంలో వెళ్తే పొదిలికి చేరుకోవచ్చును. ఈ బ్రిడ్జి వైపు మార్గంలో వెళ్తే మర్రిపూడికి చేరుకోవచ్చునండి. ఇది పొదిలి నుండి మర్రిపూడి కొండేపికి వెళ్ళేటువంటి ప్రధాన రహదారి అండి. ఇది ఇది రాజుపాలెం దగ్గర నిర్మించినటువంటి అండర్ పాస్ బ్రిడ్జి అండి. ఇది ఇది పొదిలి స్టేషన్కు వెళ్ళేట మార్గంలో సమీపంలో వస్తుంది. ఈ మార్గం గుండా వెళ్తేనే పొదిలి స్టేషన్లోకి చేరుకోవచ్చును మనము. ఇటువైపున పక్కనే ఉన్నది రాజుపాలెం అండర్ పాస్ బ్రిడ్జి. ఈ మట్టి మార్గంలో వెళ్తే రాజుపాలెం ఊర్లోకి వెళ్ళ చేరుకోవచ్చండి. ఇది ఇది స్టేషన్ సమీపంలోనే ఈ అండర్ పాస్ బ్రిడ్జి అనేది వస్తుంది. ఈ లోపలికి వెళ్తే స్టేషన్ మార్గంలోకి లోపలికి చేరుకోవచ్చు స్టేషన్లోకి. ఒకసారి స్టేషన్లోకి వెళ్ళి మనం ఒకసారి ఆ పరిశీలిద్దాము మొత్తం ఏ విధంగా జరిగిందనేది. ఇప్పుడు మనం వెళ్తుంది స్టేషన్లోకి వెళ్ళేటువంటి ప్రధానమైనటువంటి మార్గము. ఇక్కడ స్టేషన్లోకి చేరుకోవడానికి రోడ్డునైతే నిర్మిస్తున్నారండి. గ్రావెలు కంకర వేసి చదును చేసి నీటితో కూడా క్యూరింగ్ చేసి రోలింగ్ చేసి పూర్తి స్థాయిలో రోడ్డునైతే సిద్ధం చేశారు. ఒక వారం రోజుల్లో దీనిపైన తారు రోడ్డు నిర్మాణం కూడా జరుగుతుంది. ఇప్పుడే స్టేషన్ వద్దకైతే చేరుకున్నామండి. ఇదే పొదిలి రైల్వే స్టేషన్ యొక్క ప్రాంతము. ఈ స్టేషన్ ముందు భాగంలో ఎంతో విశాలవంతమైనటువంటి ప్రాంగణాన్ని పార్కింగ్ కోసం అయితే ఏర్పాటు చేశారు. ఇదంతా కూడా స్టేషన్ ముందు భాగంలో ఉన్నటువంటి పార్కింగ్ ప్రాంతం అండి. ఇదంతా స్టేషన్ ముందు భాగం ప్రాంతం అంతా కూడా సిమెంట్తో ఫ్లోరింగ్ నిర్మాణం అయితే పూర్తి చేశారు. పూర్తి స్థాయిలో అయితే ఆ పనులు అయితే ఇక్కడ పూర్తిగా కంప్లీట్ చేశారండి. స్టేషన్ ముందు భాగంలో ఉన్నటువంటి బోర్డు పైన పొదిలి అని తెలుగు, హిందీ, ఇంగ్లీష్ మూడు భాషల్లో పేరునైతే వ్రాయడం జరిగింది. ఆ పనులు కూడా కంప్లీట్ అయినాయి ఇక్కడ పూర్తిగా. స్టేషన్ యొక్క ముందు భాగంలో బిల్డింగ్ యొక్క డిజైన్ కూడా చాలా చక్కటి మంచి డిజైన్ అయితే తీర్చిదిద్దారండి. ఈ యొక్క పొదిలి రైల్వే స్టేషన్ యొక్క స్టేషన్ని ముందు భాగం అంతా కూడా చాలా చక్కగా అయితే తీర్చిదిద్దారు. ఆ డిజైన్ కూడా చాలా కొత్తగా ఉంది చూస్తుంటే, లుక్ కూడా చాలా అదిరిపోయింది అసలు.
చూస్తున్నారు కదా, ఈ లాంగ్ వ్యూ చూస్తే అసలు చాలా అద్భుతంగా ఉంది ఆ డిజైన్ కూడా. ఒకసారి లోపలికి వెళ్ళి గ్రౌండ్ ఫ్లోర్లో చూద్దాం ఒకసారి ఏమేం పనులు అయితే అక్కడ జరుగున్నాయో ఒకసారి గమనిద్దాం. ఇదేనండి కింద ఉన్నటువంటి గ్రౌండ్ ఫ్లోరు. ఇక్కడైతే ఫ్లోరింగ్ నిర్మాణం కూడా పూర్తి అయింది. ప్రస్తుతం అయితే అక్కడ క్యూరింగ్ కోసం నీ నీటిని కూడా నిర్మించారు. ఆ నీటిని కూడా పోసి ఆ క్యూరింగ్ కూడా చేస్తున్నారు ఆ ఫ్లోరింగ్ యొక్క పటిష్టత కోసము. ఇక్కడ పిల్లర్స్ యొక్క ప్లాస్టింగ్ కూడా పూర్తయింది. తర్వాయి వీటికి వైట్ పెయింటింగ్ కూడా వేస్తున్నారు పిల్లర్స్ అంతా కూడా కింద గ్రౌండ్ ఫ్లోర్లో. ఇది చూస్తేనండి స్టేషన్ యొక్క పైకి చేరుకోవడానికి మార్గం ఇది. ఇక్కడైతే రెండు మార్గాలు ఉన్నాయి. మెట్ల మార్గం ఒకటి, సాధారణమైనటువంటి మార్గం ఉంది. మనం మెట్ల మార్గంలో అయితే ఇప్పుడు పైకి వెళ్తున్నాము. ఇది వచ్చేసి మొట్టమొదటి ఫ్లోర్ అండి. ఇది రైల్వే స్టేషన్ యొక్క మొట్టమొదటి ఫ్లోర్ అండి ఇది. ఈ మొదటి ఫ్లోర్లో అయితే పూర్తిగా అయితే పనులు అయితే జరిగి ఉన్నాయి. ఆ విధంగా అయితే సాధారణంగా పైకి రెండో ఫ్లోర్కి వెళ్ళడానికి ఇదేనండి రెండో ఫ్లోరు. ఇదే కనిపిస్తున్నది బుకింగ్ కౌంటరు. ఇక్కడ ప్రయాణికులు కూర్చోవడానికి బుకింగ్ కౌంటర్ దగ్గర గ్రానైట్తో అయితే సిద్ధం చేశారు సీటింగ్ అంతా. ఇక్కడైతే పేర్లు అయితే రాయలేదండి, రిజర్వేషన్ కౌంటర్స్ అని కానీ బుకింగ్ కౌంటర్ అని కానీ. ప్రస్తుతం అయితే ఇక్కడైతే పనులు అయితే పూర్తయినవి. ఆ పేర్లు రాయడం అయితే పెండింగ్ ఉంది ఇక్కడ ఈ బుకింగ్ కౌంటర్ దగ్గర. ఒకసారి ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళి ఒకసారి గమనిద్దాము ఏ విధంగా అయితే ఈ ప్లాట్ఫామ్ పనులు జరిగినవి, ఇంకా జరగాల్సినవి ఏమి ఉన్నవి ఒకసారి గమనిద్దాము. ఇదేనండి మొట్టమొదటి ప్లాట్ఫాము, పొదిలి స్టేషన్ యొక్క మొదటి ప్లాట్ఫామ్ అయితే ఇది ఈ విధంగా ఉంటుంది. ప్రస్తుతానికైతే ఇక్కడ ఒక ప్లాట్ఫారంతోనే సరిపెడుతున్నారు. నెక్స్ట్ రెండు మూడు ప్లాట్ఫామ్ అయితే ఇంకా పనులు అయితే ఎటువంటి పనులు జరగలేదు. ఆ పనులు కూడా త్వరలో జరుగుతాయని ఆశిద్దాము. ఇదండి పొదిలి యొక్క రైల్వే స్టేషన్ యొక్క పైన ఉన్నటువంటి భాగం ఇదంతా. మొదటి ప్లాట్ఫామ్ వైపు ఉన్నటువంటి ప్రాంతం ఇదంతా. అటువైపున రెండు మూడు ప్లాట్ఫామ్లు వస్తాయి ఆ రేకుల షెడ్డు నిర్మించిన ప్రాంతంలో. అక్కడైతే మట్టి పనులు మాత్రమే జరుగున్నాయి కానీ కింద గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా ఏం జరగలేదు. రెండు మూడు ప్లాట్ఫామ్ మీదకి మొదటి ప్లాట్ఫామ్ అయితే పూర్తిగా అయితే కంప్లీట్ చేశారు. ఇదండి ఆఫీసర్స్ ఉండేటువంటి మొదటి ఏఎస్ఎం రూమ్ అది. ఆ నిర్మాణం కూడా పూర్తయింది. ఇక్కడ బోర్డులు కూడా నిర్మించినారు. ఇది మహిళలు వేచి ఉండే కదండి ఇది.
ఇది సాధారణంగా వేచి ఉండదు కదండి. ఇది బోర్డుల వరకు అయితే పూర్తిగా చేస్తున్నారు. ఇక్కడ బిల్డింగ్స్ కూడా, ఆ రూమ్స్ కూడా అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఆ రంగులు కూడా పూర్తిగా వేస్తున్నారు. ఇది వచ్చేసి టాయిలెట్స్ అండి. ఇది లాస్ట్ చివరిగా వస్తుంది. ఇది టాయిలెట్స్ రూమ్ పక్కన ఉండి వచ్చేటువంటి వ్యూ ఇదంతా. ఇక్కడ నుంచి చూస్తే పొదిలి అని చెప్పేసి ఆ షెడ్ నిర్మాణం చివరిలో అయితే రాస్తున్నారు. ఆ పనులు కూడా పూర్తయినవి, ఆ పెయింటింగ్ పనులు. ఒకసారి రెండు మూడు ప్లాట్ఫామ్కి వెళ్ళడానికి నిర్మించినటువంటి ఈ పైకి వెళ్ళి ఒకసారి చూద్దామండి. పైకి చేరుకున్నాము. ఇదండి పైకి చేరుకున్నటువంటి ప్రాంతము. పొదిలి రైల్వే స్టేషన్లో ఉన్నటువంటి బ్రిడ్జి ప్రాంతం ఇది. రెండు మూడు ప్లాట్ఫామ్కి వెళ్ళడానికి పైన చూస్తే ఈ విధంగా అయితే పొదిలి రైల్వే స్టేషన్ యొక్క వ్యూ ఈ విధంగా ఉంది. చుట్టూ కొండలు అంతా ఉన్నాయండి. ఒకవైపున చెరువు కూడా ఇటు సైడ్ ఉంది. ఇక్కడ గమనిస్తే పొదిలి అని చెప్పేసి ఆ షెడ్ల యొక్క చివరి భాగంలో అయితే పూర్తిగా నిర్మించున్నారు. ఆ పెయింటింగ్ వర్క్ కూడా పూర్తిగా కంప్లీట్ అయినవి. అటువైపు చివరన చెరువు ప్రాంతం అండి, అదంతా కూడా కనిపిస్తుంది కదా. ప్రస్తుతానికైతే ఇక్కడ ఒక్క ప్లాట్ఫామ్ మాత్రమే ఉంది. రెండు మూడు ప్లాట్ఫామ్కి సంబంధించినటువంటి ట్రాక్ పనులు అయితే ఎటువంటి జరగలేదు, కనిపిస్తుంది కదా. త్వరలో అవి కూడా రెండు మూడు ప్లాట్ఫామ్కి సంబంధించినటువంటి ట్రాక్ పనులు కూడా జరగాలని ఆశిద్దామండి. ఒక ట్రాక్ మాత్రమే పరిమితమైంది ప్రస్తుతానికి ఇక్కడ పొదిలి రైల్వే స్టేషను. ఇటువైపు బాగాన చెరువు ప్రాంతం అండి ఇదంతా కూడా, పొలాలు చెరువు ప్రాంతం ఇదంతా. పొదిలి పైనుంచి స్టేషన్ పైనుంచి చూస్తే ఈ విధంగా ఉంటుంది. ఆ వ్యూ అంతా కూడా చాలా చక్కగా ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని అయితే నిన్న సాయంత్రం అయితే తీయడం జరిగింది. నిన్న సాయంత్రం తీసి ఈ వీడియోని అయితే పొదిలి రైల్వే స్టేషన్ యొక్క పూర్తి వీడియోని ఈ రోజు అయితే మీ ముందుకు తీసుకొస్తున్నానండి. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా నా వీడియోని. నా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇదే విధంగా మీ సపోర్ట్ నాకు ఉండాలని నేను కోరుకుంటున్నాను. కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఇదే విధంగా మీ సపోర్ట్ ఉంటే ముందు ముందు కూడా మంచి వీడియోలు మేముతో మీ ముందుకు వస్తానండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోలను చూస్తున్నవారు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్నవారు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఎప్పుడు మీ సపోర్ట్ నాకు ఉంటుందని నేను ఆశిస్తూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. Thank you friends.